సుందరాయ శుభాంగా మంగళాయ మహోదాయ సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ వంగళం శ్రీ శ్రీశ్రీవరాహలక్ష్మి సోమస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళ ఏకాదశి శనివారం జ్యేష్ఠ నక్షత్రం జనవరి ఇరవై ఐదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతారాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దానికి రుసుము సంచరించి సంప్రదాయ వస్త్రధారణంతో పలుమితి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం వృష్ణపారాయణం దుర్యప్రబుధ సేవా కాలం అనంతరం దూపసేవాపస సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం కృష్ణపురాణం క్షేత్రమాత్మ వరాపురాణం శ్రీభాష్యం భగవద్గశ్యం మొదలైన పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ వేదనం అయిన తర్వాత నిత్యహోమం బహిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తంగా అష్టోత శత స్వర్ణ తులసి దళార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కంటే సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నీత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చేదించి సంప్రదాయ ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభవన వేదన మహా ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవకారం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వ దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటలకు సహస్రామార్జనం ప్రధానాలయంలో జరుగుతుంది సంస్నామార్దంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తృత పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది నాలుగు గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది